అండి, ఈ మాత్రం పెద్దవాళ్ళైతే ఉదయం లేచిన తర్వాత దంతధావనం పూర్తయిపోయిన తర్వాత ఇలాగే ఏం ఆహారం తీసుకుంటున్నా శరీరంలో శక్తి పెరగడం లేదా, కొద్దిసేపటికే నీరసం అయిపోతూ ఉన్నారా, మీ ఆరోగ్య సమస్యలు మీ శరీరంలో శక్తిని పీల్చేస్తూ ఉన్నాయా, తిరిగి మళ్ళీ ప్రకృతి ప్రసాదించినటువంటి మూలికలతో శక్తిని ప్రసాదించే దివ్య ఔషధం ఏదైనా పురాతన కాలం నుంచి చెప్పబడుతూ వచ్చింది అంటే అదే చ్యవనప్రాసము అని ఆయుర్వేదంలో చెప్పబడుతూ ఉంది. దీనిని స్వచ్ఛమైనటువంటి నాణ్యమైనటువంటి తేనె, బెల్లము, నువ్వుల నూనె, మరొక 19 రకాల దివ్యమైనటువంటి దినుసులతో తయారు చేయబడుతుంది. మరి ఈ చ్యవనప్రాసము ఏ విధంగా తయారు చేసుకోవాలి అన్న వీడియో కూడా మీకు పూర్తి కొలతలతో సహా నువ్వుల నూనె, తేనె, నెయ్యి, అలాగే ఎంతెంత మోతాదుల్లో కలపాలి అన్న విషయాలను కూడా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే దీనిని ఏ విధంగా వినియోగించాలి, ఎవరెవరు వినియోగించాలి, ఎటువంటి ఆరోగ్య సమస్యలకి అద్భుతంగా పనిచేస్తుంది చూడండి. ఇలా ప్యాక్తో మీకు వస్తుంది అండి. ఈ మాత్రం పెద్దవాళ్ళైతే ఉదయం లేచిన తర్వాత దంతధావనం పూర్తయిపోయిన తర్వాత ఇలాగే నమిలి మింగొచ్చు, మంచి రుచిని కలిగి ఉంటుంది. అయితే పిల్లలకైతే అంటే 5 సంవత్సరాలు పైబడిన పిల్లలకైతే ఒక్క అర చెంచాలో సగం ఇవ్వచ్చు అనమాట, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది మన శరీరంలో చేసేటువంటి తీసుకొచ్చేటువంటి మార్పులు అమోఘంగా ఉంటాయి. ప్రతినిత్యం కూడా దీనిని క్రమం తప్పకుండా వాడుతూ ఉంటే మీ శరీరంలో ఏదో బాధ ఉందని, తెలియని వెలితి ఉందని, తెలియని ఆరోగ్య సమస్యలు వేధిస్తున్నాయని అవన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇంకా దీంతో కలిగే ప్రయోజనాల విషయానికి వస్తే అనేక రోగాలకు కారణమవుతున్నటువంటి వ్యాధి నిరోధక శక్తి లేకపోవడం అనే సమస్యను తగ్గిస్తుంది. అంటే వ్యాధి నిరోధక శక్తి బలంగా పెరుగుతుంది. అలాగే జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. అలాగే రక్త శుద్ధి చేస్తుంది. శారీరక దృఢత్వాన్ని పెంచుతుంది, శక్తినిస్తుంది, చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, శరీరానికి కావలసిన విటమిన్స్ కూడా అందిస్తుంది, కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు కూడా తగ్గుతాయి. ఇంకా అనేక ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఇంత శక్తివంతమైనటువంటి ఔషధం మీరు పొందాలి మా దగ్గర నుంచి అనుకుంటే చక్కగా ఇక్కడ ఇచ్చిన ఫోన్ నంబర్లకి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో సంప్రదించండి. లేదంటే వాట్సాప్ చేయండి, మేము వచ్చి చూసుకొని దానికి సరి అయినటువంటి రిప్లైస్ అందించే ప్రయత్నం చేస్తాము. చ్యవనప్రాశ్ కావలసిన వాళ్ళు ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు దయచేసి సంప్రదించగలరు. నేను ప్రదీప్ వానపల్లి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.